చినబాబు పట్టాభిషేకం తర్వాత పవన్ ఢిల్లీకేనా? లోకేష్ కు త్వరలోనే పగ్గాలు అప్పగించే అవకాశం. ఆ తర్వాత జనసేనాని స్థానం ఎక్కడ అనే దానిపై ముమ్మరంగా చర్చ. త్వరలో ఖాళీ అవుతున్న రాజ్యసభ సీటు కేటాయించే ఛాన్స్. అంతేకాదు కేంద్ర కేబినెట్ లోనూ పవన్ కు చోటు దక్కే అవకాశం. పవన్ ను గౌరవంగా చూసుకోవాలని భావిస్తున్న చంద్రబాబు అందుకే హస్తినలో చోటు ఏర్పాటు చేసినట్లు చర్చ. ఇటు లోకేష్ అటు పవన్ విషయంలో సుముఖంగా ఉన్న బీజేపీ పెద్దలు. కూటమి ప్రభుత్వంలో తాజా రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. యువనేత నారా లోకేష్ ఫుల్ యాక్టివ్ మోడ్ లో పనిచేస్తున్నారు. త్వరలో తండ్రి నుంచి అధికార పీఠాన్ని అందుకోవడం ఖాయమని టీడీపీ వర్గాలు ఘంటాపథంగా చెబుతున్నాయి. అదే జరిగితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమిటనే చర్చ జోరుగా జరుగుతుంది. చంద్రబాబు తనయుడి కోసం సీఎం పీఠాన్ని వదులుకుని గౌరవప్రదమైన హోదాలో స్థిరపడతారని, ఆ తర్వాత లోకేష్ కి పట్టాభిషేకం జరిగే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని టీడీపీ కీలక నాయకులు చెబుతున్నారు. దీనికి ముందే పవన్ ఢిల్లీ రాజకీయాల్లోకి వెళ్తారని సమాచారం. ఢిల్లీ స్థాయిలో దీనిపై ఇప్పటికే ఏర్పాట్లన్నీ చకచకా జరిగిపోయాయని తెలుస్తుంది. రాష్ట్రంలో త్వరలో జరగబోయే మార్పులన్నిటికీ బీజేపీ పెద్దల ఆమోద ముద్ర లభించినట్లు కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇటీవల లోకేష్ తరచూ ప్రధానమంత్రి మోడీని, హోంమంత్రి అమిత్ షాను కలుస్తుండటంతో ఈ వాదనకు బలం చేకూరుతుంది. అలాగే రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తెచ్చేందుకు చేసిన ప్రయత్నాలు సఫలమై విశాఖలో గూగుల్ డేటా సెంటర్, కాగ్నిజెంట్ లాంటి సంస్థలు ఏర్పాటవడంతో ఆయన బాగా ఇమేజ్ పెరిగింది. కొద్ది రోజుల క్రితం విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులోనూ లోకేష్ తన సత్తా చూపారు. ఇటీవల అమెరికా పర్యటనలో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో భేటీ కావడం లోకేష్ రేంజ్ ని తెలియజెప్పింది. రాష్ట్రానికి సంబంధించి పలు విధానపరమైన నిర్ణయాల్లోనూ ఆయన సమర్థవంతంగా పనిచేస్తున్నారనే అభిప్రాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే లోకేష్ ని సీఎం చేయడానికి మోడీ, షా ద్వయం సానుకూలంగా ఉన్నారనే సమాచారం టీడీపీ శిబిరంలో సంతోషాన్ని నింపింది. కొత్త సంవత్సరం ఫిబ్రవరి తర్వాత ఆయన సీఎం పీఠాన్ని అధిరోహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోకేష్ సీఎం పీఠం ఎక్కితే పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లేలా చంద్రబాబు ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. పవన్ గౌరవం ఏమాత్రమూ తగ్గకుండా ఢిల్లీ స్థాయిలో చోటు కల్పించాలని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. త్వరలో ఏపీలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతుండటంతో అందులో ఒకటి పవన్ కి కేటాయించాలని నిర్ణయం జరిగినట్లు ఢిల్లీ వర్గాల సమాచారం. అంతేకాదు ఆ తర్వాత జనసేనాని కేంద్ర మంత్రివర్గంలో చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు రాష్ట్రంలో జనసేన ప్రాధాన్యం తగ్గకుండా పవన్ సోదరుడు ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుని మంచి పోర్ట్ఫోలియోని ఇవ్వడానికి టీడీపీ సుముఖంగా ఉంది. గతంలోనే నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటామని కూటమి తరపున సీఎం చంద్రబాబు అధికారికంగా ప్రకటించారు. అది కొంత ఆలస్యమైన త్వరలో అది నెరవేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ అంశంపై కూటమిలో కొద్ది రోజులుగా జోరుగా చర్చలు సాగుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య దీనిపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. సంక్రాంతి పండుగ తర్వాత లోకేష్ సీఎం అవుతారని గుంటూరు జిల్లాకు చెందిన ఒక మంత్రి తన సన్నిహితుల వద్ద డంకా బజాయించి చెబుతున్నారు. ఇప్పటికే లోకేష్ సొంత టీంను ఏర్పాటు చేసుకుని పరిపాలనకు సంబంధించిన అన్ని వ్యవహారాలను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. పాలనపై పట్టును పెంచుకోవడానికి కసరత్తులు చేస్తున్నారు. కీలక నిర్ణయాలు తానే తీసుకోవడం ద్వారా పాలనలో తన ముద్ర వేస్తున్నారు. త్వరలో ఆయన సీఎం పీఠం ఎక్కడం, పవన్ ఢిల్లీ రాజకీయాల్లో అడుగు పెట్టడం ఒకేసారి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.